హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజైతే చేపల పులుసు అండి. చూసారు కదా, కేజీన్నర చేపలండి ఇవి, మోసులు ఇవి. కేజీన్నర చెరువు చేపలండి. అంటే ఇంటి దగ్గర చెరువు చేపలే, మాకు తెలిసిన వాళ్ళు ఉంటే పంపించారు మా ఊరు నుంచి. ఇంకా మళ్ళీ ఎల్లుండి వరకు ఎందుకులే ఉండడం అని చేపల పులుసుకి రెడీ చేసేస్తున్నాను. టమాటో, ఉల్లిపాయ, ఈ కొబ్బరి కొంచెం పేస్ట్ చేసుకుంటానండి. కొత్తిమీర, కరివేపాకు, దానికి సరిపడినంత చింతపండు. కేజీన్నరకి ఒక 50 గ్రాములకి ఎక్కువ, 100 గ్రాములకి కొంచెం తక్కువ అలా తీసుకున్నాను. ఇప్పుడైతే దానికి కావాల్సిన పొడి అండి ఇవి, జీలకర్ర, ధనియాలు, మెంతులు, కొంచెం ఆవాలు వేసాను. ఇవైతే వేడి చేసుకున్నానండి. ఇప్పుడు ఇవి పొడి చేసేసాక కొబ్బరి పేస్ట్ చేసుకుంటాను. ఇప్పుడు చేపల పులుసు కావాల్సిన ఆయిల్ వేసేసుకుందాం. కొంచెం చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువే పడుద్ది కదండి, కొంచెం నేను ఎక్కువే తీసుకుంటున్నాను. ఒక 5-6 స్పూన్లు తీసుకున్నాను పెద్ద స్పూన్తో. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం, నేనైతే ఇవి ఏం చేసుకుంటున్నాను, జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నాను అండి. పచ్చిమిర్చి తర్వాత వేసుకున్నాను. కొంచెంసేపు మూత పెట్టేద్దామండి, మగ్గుతాయి. ఉల్లిపాయలు అయితే మగ్గుతున్నాయండి. ఇప్పుడు ఇందులోనూ నేను కొబ్బరి పేస్ట్ వేసాను, వీడియో స్కిప్ అయింది. కొంచెం కొబ్బరి పేస్ట్ ఇందులో వేసానండి ఆనియన్లో, వీడియో అయితే చూపించలేకపోయాను. నెక్స్ట్ ఇప్పుడు మనం టమాటాలు వేసేసుకుందామండి.
బయట చల్లగా ఉన్నా ఉడకబెట్టేస్తుంది. టమాటాలు వేసుకున్నాం. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. కొంచెం మగ్గాక వేసుకుందాం. నేను మూత పెట్టేస్తున్నాను. మూత తీసి చూద్దాం. ఇప్పుడైతే నేను ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. ఇంకొంచెం వేద్దామండి. చేపలు కేజీన్నర కదా, కొంచెం కుండలో కదండి, మంచి టేస్ట్ ఉంటుంది, పులుసు బాగుంటుంది, హెల్త్ కూడా. నేనైతే చేపల పులుసు అయితే ఇందులోనే పెడతానండి. చేపల పులుసు కొంచెం కొంచెం బిర్యానీలు అయితే ఇందులో బిర్యానీ ముగ్గురికి వస్తుందండి. 2 గ్లాసులు పడుద్ది కరెక్ట్గా. చూసారు కదా, కొంచెం మగ్గనివ్వండి. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు చూద్దామండి, మూత తీసి మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఉప్పు, కారం. నేను చేపల్లోనైతే కొంచెం ఒక అర స్పూన్ కారం వేసుకున్నానండి. కొంచెం కారం పడుద్దని కొద్దిగా 2 చిటికెళ్ళు కారం వేసాను. కారం, ఉప్పు. ఇప్పుడు నేను 1, 2, నేను 3 స్పూన్లు వేసానండి. చింతపండు పులుపు కదా, కొంచెం మీరు ఉప్పు కారం చూసుకుని వేసుకోవాలి. మీరు ఎంత వేసుకుంటారో. నేనైతే 3 స్పూన్లు వేసి కొంచెం వేసాను. ఆల్రెడీ అందులో కొంచెం వేసాను కదా. ఇలా నూనెలో కారం వేగిందనుకోండి, చేపల పులుసు మంచి కలర్గా ఉంటుంది, బాగుంటుంది. కుండలో భలే టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేను పెట్టిన చేపల పులుసు మా ఇంట్లో అందరికీ ఇష్టం, చాలామంది ఇష్టంగా తింటారు. చూసారా ఎంత గుజ్జు.
ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న, నేను పులుసు తీసి పెట్టుకున్నానండి, ఇది వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. నేను ఏదైనా అంచనాగా వేస్తాను, మీరు చూసుకోండి. కొంచెం వేసుకొని చూసుకొని సరిపోకపోతే కొంచెం వేసుకోండి. నేను ఏది కొలత పెట్టనండి, అంచనాగా వేసుకుంటాను. కొలత పెట్టుకోవాలంటే కనుక ఒక స్పూన్ వేసుకోండి, పెద్ద స్పూన్తో. సరిపోకపోతే చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కొంచెం మరిగితే ఇందులో నేను ఇంకొకటి కూడా యాడ్ చేస్తానండి, ఇప్పుడు గుర్తొచ్చింది. మామిడికాయ ముక్కలు ఆల్రెడీ నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఉంచుకుంటానండి. ఇది మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. చూద్దామండి. ఇప్పుడు ఇంకా మరుగు పట్ల మూత పెట్టేద్దాం. చూద్దామండి. ఓ మరిగిపోతుంది. ఇది కొంచెం ఇంకొక 5 నిమిషాలు మరగనిద్దామండి. మరిగాక మనం చేప ముక్కలు వేసేసుకుందాం. చూద్దామండి ఇప్పుడు మరి ఒకసారి. ఇప్పుడు మనం ఈ చేప ముక్కల్ని ఇందులో వేసేసుకుందాము. బాగుందండి, మంచి తాజా చేప. మళ్ళీ ఫ్రిడ్జ్లో ఉంచడం ఎందుకులే అని పెట్టేస్తున్నాను.
మనం చేపల పులుసు పెడితే గరిటె పెట్టకూడదండి. ఊరికే జస్ట్ నేను ఇలా కలుపుతున్నాను. ఇది ఇట్లా మరుగుతుంటే అంటే మనం చేప పులుసులోనూ ముక్క కొంచెం ఇట్లా చేసుకుంటే చూసారు కదా, మనం చేప ముక్కలన్నీ వేసేసుకున్నాము. ఒక ముక్క అయితే ఉండిపోయింది, ఇది కూడా వేసేస్తున్నా. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందామండి మళ్ళీ ఒకసారి. ఇందాక కరెంట్ పోయిందని చెప్పాను కదండి, ఇప్పుడు మూత తీసి చూద్దాం. వావ్, మరిపోయింది కదా. ఇప్పుడు నేను ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పౌడర్, ధనియాలు, మెంతులు, జీలకర్ర, కొంచెం ఆవాలు, ఓకేనా. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొత్తిమీర. చూసారా ఎలా ఉందో? బాగుంది కదా, నోరు ఊరిపోతుంది కదా. మా పక్కనే రెండు శక్తులు కూడా నించున్నాయండి, వాళ్ళకు కూడా నోరు ఊరిపోతుంది. గరిటె అయితే పెట్టకూడదు. చూద్దాం, ఒక 3 నిమిషాల ఉంచి దించేద్దాం. ఓకే అండి, దగ్గర అయిపోయింది. మంచి స్మెల్ వస్తుంది. ఓకే, ఆ పొడి మాత్రం వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఓకేనా? నచ్చిందా ఫ్రెండ్స్? మీరు ఇలా చేసుకొని చూడండి, తినండి. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి. మూత పెట్టేస్తాను. చూసారా, ప్రొద్దుట మీకు ఆల్రెడీ నేను ఒక కర్రీ పెట్టాను కదా, గుడ్లు నెత్తలి కర్రీ, అది కూడా ఇప్పుడు స్టవ్ కట్టేశాను. చూసారా, స్టవ్ కట్టేశాను. అయినా పులుసు ఎలా మరుగుతుందో చూసారా? కుండకున్న మహిమ ఇదేనండి. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.